అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇంతకుముందు వీడియోలో మనం అచ్చులతో కూడిన ప సరళ పదాలు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు హల్లులతో కూడిన సరళ పదాలు నేర్చుకుందాం. కాతోటి కథ, కళ, కళ, కడ, కరం, కలం, కణం, కఫం, కంద, కండ, కమల, కమలం, కడప, కలప, కవల, కలత, కమఠం, కమతం, కదంబం, కటకం, కపటం, కంకణం, కలశం, కథనం, కనకం, కరణం, కరవడం, కలపడం, కదలడం, కలవరం, కలగడం, కథనం, కలకల, కళకళ, కటకట, కరకర, కందం, కమలటం, కవనం, కరవం, కంపనం, కంప, కంకర, కందకం, కంఠం, కంజర, కంపరం, కదలం, కలక, కలబంద, కలకలం, కవల. ఇప్పుడు సెకండ్ ఖాతో కూడిన పదాలను నేర్చుకుందాం. ఖ, ఖరం, కండం, ఖననం, ఖండనం. ఇవన్నీ సరళ పదాలు. గుణింతపు గుర్తులు, ఒత్తులు ఏవి రావు దీంట్లో చూడండి. గాతో కూడిన పదాలు గద, గయ, గజం, గళం, గతం, గణం, గంప, గంగ, గవద, గడప, గండం, గంధం, గరళం, గమనం, గగనం, గడగడ, గబగబ, గరగర, గజగజ, గలగల, గనగన, గడపడం, గడవడం, గరక. ఘాతో కూడిన సరళ పదాలు ఘటం, ఘంట, ఘనం, ఘటన, ఘనత. ఇప్పుడు చాతో కూడిన సరళ పదాలను నేర్చుకుందాం. చ, చలం, చరఖ, చదరం, చలనం, చలవ, చలమ, చమడ, చంప, చవక, చంచల, చంచర, చంచలం, చకచక, చందం, చెరచెర, చదవడం, చదరంగం. ఇప్పుడు సెకండ్ చాతో కూడిన సరళ పదాలు చదనం, చందం, జాతో కూడిన సరళ పదాలు జలజ, జలజం, జర, జత, జమ, జడ, జలం, జపం, జనం, జయం, జగం, జలగ, జనప, జఠరం, జగడం, జరపడం, జరజర, జరగం. ఇప్పుడు సెకండ్ ఝాతో కూడిన సరళ పదాలు ఝషం, జట, జటకం, జంప, ఝరం. ఇప్పుడు మనము టాతో కూడిన సరళ పదాలు నేర్చుకుందాం. కొన్ని ఉన్నాయి. టంకం, టకటక, టపటప. సెకండ్ ఠాతో కూడిన సరళ పదాలు ఠవర. డాతో కూడిన పదాలు డమరం, డంబం, డబడబ, డగడగ. సెకండ్ ఢాతో కూడిన సరళ పదాలు డమఢమ, ఢమ. తాతో కూడిన పదాలు తల, తమ, తన, తబల, తపన, తడక, తడవ, తరం, తనక, తరంగం, తపం, తబల, తనయ, తగరం, తనఖ, తహతహ, తలతల, తలగడ. దాతో కూడిన సరళ పదాలు దర, దగ, దడ, దయ, దశ, దళం, దండ, దవనం, ధవళం, దహనం, దవడ, దబదబ, దడదడ. సెకండ్ ధాతో కూడిన సరళ పదాలు ధర, ధనం, ధమనం, ధవల, ధనధన, దగదగ. నాతో కూడిన సరళ పదాలు నగ, నల, నస, నట, నవ, నరం, నడక, నటన, నవల, నడత, నలక, నవత, నలత, నయనం, నయం, నరకం, నడవడం, ఇక్కడ సున్నా వస్తుంది, నవరసం, నరనరం, నటన, నవశకం, నరహర, నమలటం. ఇప్పుడు కాతో కూడిన సరళ పదాలు పస, పద, పసరం, పటం, పదం, ప పరం, పడవ, పరక, పనస, పలక, పడక, పదవ, పసర, పఠనం.
పవనం, పతనం, పయనం, పడమర, పగలడం, పరవశం, పరంపర, పటపట, పంజరం, పంతం. ఇప్పుడు సెకండ్ పాతో కూడిన సరళ పదాలు ఫలం, ఫలవంతం, ఫలకం. బాతో కూడిన సరళ పదాలు బలం, బస, బంక, బండ, బయట, బలపం, బరక, బరమ, బలవంతం, బరబర, బలవడం, బడవ, బంధం, బంధనం, బంధన. సెకండ్ భాతో కూడిన సరళ పదాలు భయం, భవ, భళ, భరణం, భంగం, భజన, భంజనం, భవనం, భక్షణ, భంజకం, భగభగ, భయంకరం, భరతం. ఇప్పుడు మాతో కూడిన సరళ పదాలు మర, మఠం, మడమ, మంగ, మదం, మరక, మరల, మండపం, మడమ, మడర, మమత, మమ, మగ, మనం, మలం, మరల, మతం, మడత, మంచం, మకరం, మందర, మసలడం, మలమల, మందం, మదగజం, మదనం, మంగళం, మంగళ, మన మనవనలం, మనవనలం, మనవనం, మసక, మకరందం, మనక, మదన. యాతో కూడిన సరళ పదాలు యమ, యక్ష, యనమల, యవన, యద. రాతో కూడిన సరళ పదాలు రమ, రంభ, రచన, రగడ, రక్షణ, రణం, రంపం, రసం. ఇప్పుడు రాతో కూడిన సరళ పదాలు రమ, రంభ, రచన, రగడ, రక్షణ, రణం, రంపం, రసం, రంగం, రకం, రంజకం, రగలడం, రగడ, రమణ, రసవంతం, రజతం, రంజన, రంగం, రణరంగం, రగడ, రపరప, రంపటం. లాతో కూడిన సరళ పదాలు లత, లక్ష, లలన, లవణం, లవం, లంక, లంబం, లవంగం, లయ, లలన, లంకనం, లక్షణ, లక్షణం, లతజడ, లబలబ. వాతో కూడిన పదాలు వల, వడ, వరం, వనం, వశం, వంక, వంకర, వంత, వనజ, వధ.
వస, వంద, వనజ, వంట, వంటకం, వరద, వలస, వరస, వలన, వంశం, వచనం, వదనం, వసంతం, వందనం, వంచన, వంగడం, వంకర, వదలడం, వంగ, వరద, వలవల. షేతో కూడిన పదాలు శతం, శత, శకం, శరం, శనగ, శపథం, శకలం, శయనం, శరణం, శనగ, శకటం, శతకం. షాతో కూడిన పదాలు షండం, షడంగం. సాతో కూడిన పదాలు సన, సహ, సహజం, సభ, సమరం, సమయం, సరళ, సంత, సకల, సకలం, సఫలం, సంఘం, సవరణ, సవరం, సహజ, సతతం, సలసల, సహనం, సహనం. తర్వాత సలపడం, సంతకం, సహచర, సంకర, సంబరం, సడలడం, సడలక, సంబంధం, సమత, సగర, సమరం, సహన, సంయమనం, సతతం, సగం, సదనం, సంచలనం, సంఘటన. హాతో కూడిన పదాలు హలం, హర, హరహర, హంస, హతం, హరణం, హంకం. క్షాతో కూడిన సరళ పదాలు క్షమ, క్షయం, క్షవరం, క్షణం, క్షణక్షణం. రాతో కూడిన సరళ పదాలు రంపం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.